చేసిన తప్పులన్నిటినీ క్షమించేసేయండి అని ముగ్గురు చేతులు రెండు జోడించి ఏడుకున్నట్టు ఒకటి బిట్టు పెట్టేసి దానికి తగ్గట్టు కొద్దిగా తమ్ముడు అనేది యాడ్ చేసేసి టైటిల్ యాడ్ చేసేస్తే మిమ్మల్ని నమ్మి అంటే అరే బాబు ఈ కుక్కతోకరోడు ఎప్పుడు వంకరే అంటారు కదా, అలానే మేము నిజాయితీగా మారిపోయాము, అలాంటి వాళ్ళు అయిపోయాము, మా వీడియో ఒకసారి చూడండి అని. సో సింపతి ఇక్కడ కూడా మళ్ళీ డ్రామా, మీ డ్రామా మొహాలు పోడగాను డ్రామా వేసి అది వేసిర్రంటే సర్లే అనుకోవచ్చు, దాంట్లో ఏముందిరా అసలు మీరు ముందు పెట్టింది అది ఎక్కడైనా కొద్దిగానే ఉందా? మీరు తప్పు చేసిందనేది మీకు తెలుసు ఆ విషయం, మాకు తెలుసు చూసే వాళ్ళకి. అది కాకుండా మీ అన్నయ్యే మాట్లాడే అన్న వాళ్ళకి సరే వాళ్ళు ఏదో అనుకున్నారనుకోండి, నేను కర్రీదానా అనడానికి దానికి ఒక ఐదు నిమిషాలు దాంట్లో గడిచిపోయాయి అంటే అన్నని నీయండి, కర్రీది అనకపోతే సో ఇంకేమంటారు, నువ్వే కదా నల్లపిల్ల ఆఫీషియల్ అని పెట్టుకున్నప్పుడు అక్కడ పెట్టుకున్నప్పుడు బాధ లేదులేగా నీకు, ఇక్కడ అన్నప్పుడు బాధ వచ్చింది. సరే ఒక ఆడది ఇంకొక ఆడదిని ఎప్పుడూ ఓర్వలేదు, ఇక్కడ బయట ఎన్నో జరుగుతున్నాయి, అలాంటి వాళ్ళకి ఏం లేదు, మేము పెట్టేదానికేనా, మేమైనా మోసం చేసి, అరే మీరు మోసం చేయడం మోసం చేసి డబ్బులు సంపాదిస్తున్నారు, అది అక్కడ క్లారిటీ. మీరు అన్నది ఏంటి, మేము ఇవన్నీ మోసం చేసా, ఎవరినైనా అంటే అమ్మాయిలైనా పా ఇది చేసామా అది చేసా, ఎవరిని నమ్మక ద్రోహం చేసిర్రా అంటే మీరు ఎవరిని ఏం చేయట్లేదు, ఇండైరెక్ట్గా వీడియో తీసి పెడుతుర్రు, అది అక్కడ క్లారిటీ కానొస్తుంది కదా. ఇంకా మేమేం చేసాము, మేమేం తప్పు చేయలేదు, మాకు ఇష్టం లేనప్పుడు మీ ఎందుకు, అరే మీ అన్నీ బయటపడతాయని, మీ బాగోతాలు బయటపడతాయని మీరు ఇంటర్వ్యూ ఇవ్వనన్నారు, అది ఎవరికి ఇష్టం వాళ్ళది ఇంటర్వ్యూ ఇవ్వాలా అనేది తర్వాత సంగతి. ఆ రోజు కాల్ మీకు చేశారు కదా, ఒక ఛానల్లో కాల్ చేసినప్పుడు వేరే ఎవడో మాట్లాడినప్పుడు ఆయన వాయిస్ ఈ వాయిస్ ఒకటి కాదా? అది మేము విన్న వాళ్ళ మా చెవులు ఏం దొబ్బలేదు కదా, లేకపోతే నీ చెవులు నేను నోరు పోయినాయా? మీరు ఇక్కడ డ్రామా చేస్తారు పొద్దున. సరే మీరు రెండు ఛానల్లో మీరు చక్కగా వంటలు చేసుకుంటా ఏదో లాగ్ చేసుకుంటా బతుకోవచ్చు కదా, అక్కడ డ్రామా రావ అవ్వట్లేదు. ఇప్పుడు వంటలు చేస్తున్నారు, దాన్ని ఎల్ల ఇన్ని రోజు డ్రామా చేసి ఒక లక్షల యూస్ ఒక పది లక్షలు ఇరవై లక్షలు సంపాదించుకున్నామని ఇప్పుడు మళ్ళీ అది కంటిన్యూ చేద్దామని ఇవాళ ఒక వీడియో పెట్టారు, నిన్న ఒకటి పెట్టారు, నల్లపిల్ల ఆ విషయంలో ఒక వీడియో పెట్టారు. ఇలాంటి క్రియేటివిటీ అది ఏదో ముందే ఏడవచ్చు కదా నువ్వు. అయినా పిల్లలు పాపం పడుకుంటున్నారు, పడుకోవడానికి పాపం తూగుతున్నారు, వాళ్ళు పడుకోబెట్టుకోవచ్చు కదా. మీ ముగ్గురు డ్రామా వేయడం కాకుండా ఆ పిల్లల్ని కూడా కెమెరా ముందు తెచ్చి ఆ పిల్లల్ని కూడా ఇది చేయడం అవసరమా? మీకు బుద్ధి ఉంది ఉందో లేదో అసలు నువ్వు ప్రతి ఒక్క వీడియోగా కామెంట్ మెసేజ్కి అంటే కామెంట్స్కి రిప్లై ఇచ్చేసావు, మా అన్నయ్య వాయిస్ అలా ఉంటుందండి అలా ఉంటుందంటే, అరే నువ్వు ఒక అమ్మాయి ఎవరో పెట్టిన అమ్మాయి కామెంట్ ఇవ్వడానికి అంత పెద్ద క్లాస్ పీకినప్పుడు నీకు బుద్ధి లేదా? అంటే ఎవరిని నువ్వు నమ్మక ద్రోహం చేసి మో అంటే డబ్బు సంపాదించట్లేదని నువ్వు ప్రమాణ పూర్తిగా చెప్పు. మోసం చేసి సంపాదిస్తున్నా, ఇన్ని రోజులు దొంగ నాటకాలు వేసిర్రు మీరు.
ఆ విషయం నీకు తెలుసు. అయినా సరే అది మేము కాదు, మమ్మల్ని క్షమించండి అని ఆ తమ్ములేను ఆ టైటిల్ తీసేసుకో. నీ మొహానికి ఇవి సెట్ కాదు. చేతులు జాడిచి నలుగురు ముగ్గురు అడిగారు కదరా మీరు, అప్పుడు కూడా కామన్ బుద్ధి లేదా మీకు అడగడానికి కూడా? అడగడానికి అంటే అది పెట్టేసరికల్లా జనాలు వచ్చేసి ఓ చూసేసారు, లక్షల్లో యూస్ వస్తేస్తే చక్కగా మంచి డబ్బులు వచ్చేస్తాయి కదా అనేది మీకు ఇది. డబ్బుల కోసం ఎంత ఘనంగా దిగజారుతుర్రంటే ఇక చెప్పకూడదు అనమాట. వీళ్ళనేమంటే వీళ్ళ తెగ డై హ్యాడ్ ఫ్యాన్స్ మరి వాళ్ళకి పౌరుషాలు వచ్చేస్తాయి. వాళ్ళు చేసేది నిజాయితీగా ఎంతమంది యూట్యూబ్లో సక్సెస్ అవుతున్నారు అంటే వాళ్ళు ఇష్టంగా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకున్నట్టు చేస్తున్నారు. మీరు ఎదవ డ్రామాలు ఆడి ఆ డ్రామాలతో డబ్బు సంపాదించేద్దాం, మేము ఇల్లు కట్టుకుంటాం అలా చేస్తారు. నీకంత ఘనంగా జ్ఞానోదయం, నీకంత మంచి మనసు ఉంటే మీ అన్నయ్యకి పెళ్లి చేసిన తర్వాత నువ్వు చేసుకునేవాడివి. అది ఇక్కడ నీ నీ యూగో నీ త అంటే నీకేంటో అది తెలుస్తుంది. అయినా మీ అన్నయ్యకి పెళ్ళి కావు, ఇంకా మళ్ళీ పెళ్లి చూపులు, పెళ్ళి, అమ్మాయి మోసం చేసింది, లవ్ అని డ్రామాలు వేయకు, ఊస్తారు మొహం మీద పెట్టి. ఇది వాటి ముచ్చట. ఎందుకంటే ఇలాంటి డ్రామా వేయడం అనేది ఒక ఎత్తు అయితే వీళ్ళ టైటిల్ వా భలే ఉంటాయి అసలుకి, వా అనిపిస్తుంటారు. వీళ్ళు చేసే ఒక వీడియోలకి వీళ్ళ ఇద్దరు తగ్గట్టు సపోర్టు ఆమె లత. నేను కర్రీదాన్ని అంటే కోపం వచ్చేసిందమ్మా, మరి నల్లపిల్ల ఆఫీషియల్ ఎందుకు పెట్టుకున్నా, లత ఆఫీషియల్ పెట్టుకోవచ్చు కదా, అంత పౌరుషంగా ఆడబిడ్డవైతే నువ్వు అంటే నీకు అంటే ఏ అమ్మాయికైనా కలర్ గురించి మాట్లాడితే కోపం వస్తుంది కామన్గా, కామన్ వస్తుంది. నా కోపం ఏంటి ఇది చేయడం అనేది నీకు అది కూడా లేదు. ఎందుకంటే నన్ను అన్నా పర్లేదులే, ఒక ఒక వీడియో వచ్చేస్తే దానికి తగిన డబ్బులు వస్తాయి, ఇంకేం బాధ మనకి అంటే అనుకోని మీరు అనుకునేటట్టు మీరు చేస్తున్నారు. ఆమెకేం సరదాగా అయ్యి ఆమె కామెంట్ పెట్టలేదు మీకు, మీరు చేసేదాన్ని బట్టే ఆమె కామెంట్స్ అనేది పెడుతుందన్నమాట. ఇది వాటి ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ మంచి వీడియో కలుద్దాం.